మొక్కజొన్న వడలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: 2 మొక్కజొన్న కంకుల్ని తీసుకున్నాను. ఇలా వలిచి ఒక గిన్నెలో పక్కన పెట్టేశాను. ఇవి స్వీట్ కార్న్ కాదు, నార్మల్ మొక్కజొన్న. తర్వాత 2 మొక్కజొన్న కంకుల్ని తీసుకున్నాను కాబట్టి 2 ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయని 4 పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక చిన్న అల్లం ముక్క ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి ఒక 3, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక గుప్పెడు పుదీనా ఆకులు, ఒక 2 గుప్పెళ్ళు కొత్తిమీర కట్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిర్చి ముక్కల్ని అల్లం ముక్కల్ని వేసి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో కొన్ని మొక్కజొన్న గింజల్ని వేసి మళ్ళీ ఒకసారి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న పిండిలో ఒక ఉల్లిపాయ వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకొని ఇందులోనే ఇంకొన్ని మొక్కజొన్న గింజల్ని వేసి మళ్ళీ ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇవి ఫ్రెష్గానే ఉన్నాయి కాబట్టి నేను మొక్కజొన్న గింజల్ని నానబెట్టకుండా చేసేసాను డైరెక్ట్గా. ఇప్పుడు మిగిలిన మొక్కజొన్న గింజల్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేయాలి. ఇందులోకి ఉల్లిపాయ ముక్కల్ని వేసి కచ్చా పచ్చగా గ్రైండ్ చేయాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు ఈ పిండిలోకి తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, జీలకర్రను మొత్తం వేసేసి బాగా కలపాలి పిండిని. వినాయక చవితి పండుగ దగ్గరలో ఉంది కాబట్టి ఈ సీజన్ మొత్తము ఎక్కువగా వస్తూ ఉంటాయి ఈ మొక్కజొన్న కంకులు అనేవి. మనము పండుగకి తెచ్చి పెట్టుకున్నప్పుడు 3-4 డేస్ అవి ఎండిపోతూ ఉంటాయి కాబట్టి అవి ఇంకా కాల్చుకొని తినలేము. ఇలా వడలు చేసుకుంటే చాలా బాగుంటాయి, క్రిస్పీగా, టేస్టీగా. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూను బియ్యం పిండి వేసుకోవాలి. 1 టీ స్పూను సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి కలపాలి. నేను ఇక్కడ ఓన్లీ బియ్యం పిండి మాత్రమే యాడ్ చేశాను. మీరు కావాలి అనుకుంటే బియ్యం పిండి బదులుగా 1 టేబుల్ స్పూన్ శనగపిండిని యాడ్ చేసుకోవచ్చు, లేదా 1 టీ స్పూను శనగపిండి, 1 టీ స్పూను బియ్యం పిండి ఈక్వల్గా వేసుకోవచ్చు. ఇలా బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ వడ పిండిని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని ఇలా చేతిపైనే వడలాగా తట్టేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఎండిపోయిన మొక్కజొన్న కంకులతో వడలు చేసుకోవాలంటే ఇలా డైరెక్ట్గా చేయకూడదు. వాటిని ఒలిచి పెట్టుకొని నీళ్ళల్లో నానబెట్టి 2 గంటలు తర్వాత ఇప్పుడు చూపించిన విధంగా పిండిని మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకొని తర్వాత వడల్లాగా చేసుకోవచ్చు. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించాలి. ఈ మొక్కజొన్నలను ఎప్పుడు కాల్చుకొని తినడం లేదా ఉడకబెట్టుకొని తినడం కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా బాగుంటాయి, టేస్టీగా, క్రిస్పీగా, పిల్లలకు కూడా చాలా నచ్చుతాయి, హెల్తీగా కూడా ఉంటుంది. ఇవి నూనెను కూడా ఎక్కువగా పీల్చవు.
ఈ మొక్కజొన్నల్లో vitamin B12, vitamin A, folic acid, iron ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఎర్ర రక్త కణాలు ఉత్పత్తికి ఎక్కువగా ఉపయోగపడతాయన్నమాట. ఇందులో పీచు పదార్థం కూడా ఎక్కువగా ఉండటం వల్ల మలబద్ధక సమస్యలు తగ్గుతాయి. మెగ్నీషియం ఎక్కువగా ఉండటం వలన చర్మాన్ని కాంతివంతంగా ఉంచడమే కాకుండా చర్మంపై ముడతలు రాకుండా చేస్తాయన్నమాట. చూశారు కదా ఎంత తక్కువ ఆయిల్ని పీల్చాయో. ఈ వడలపైకి మసాలా పొడి చాలా బాగుంటుంది. మసాలా పొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక ప్లేట్లోకి పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ కారం పొడి, పావు టీ స్పూన్ సాల్ట్, కొద్దిగా వాము పొడి. వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకొని వడలపైన చల్లుకొని ఉల్లిపాయలతో నిమ్మకాయ పిండుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు, ఇదివరకు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.